Shri గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. Sri Vedapeetam YouTube channel ప్రేక్షకులకి నమస్కారం. నవగ్రహాలలో భాగంగా చంద్రగ్రహం నుంచి వచ్చేటటువంటి బాధలేంటి, సమస్యలేంటి, వ్యాధులేంటి, వాటి గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. చంద్రుడు మనస్సు కారకుడు అని చెప్తాము. ఆ చంద్రుడు జాతకంలో అనుకూలంగా లేనప్పుడు, ఆ దశ జరుగుతున్నప్పుడు, లేకపోతే చంద్రుడి యొక్క అంతర్దశ జరుగుతున్నప్పుడు మనకు జరిగేటటువంటి మన గోచార ప్రకారంగా ఎలాంటి విషయాలు సంభవిస్తాయి అనే విషయం తెలుసుకుందాం. ముఖ్యంగా నీటి పాములు, మొసళ్ళు వంటి జంతువుల ద్వారా ఇబ్బందులు కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే కడుపులో నొప్పి, విరోచనాలు జరిగేటటువంటి అవకాశం ఎంతైనా ఉంది. అలాగే మరి స్త్రీలకు ముఖ్యంగా గర్భాశయ సంబంధించినటువంటి వ్యాధులు వచ్చేటటువంటి అవకాశం చాలా వరకు ఉంటుంది. యూట్రస్ ప్రాబ్లం కానీ, ఓవరీస్ ప్రాబ్లం కానీ ఇవన్నీ కూడా వచ్చేటటువంటి అవకాశం చాలా ఉంది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ప్రేమికులు కూడా విడిపోయేటటువంటి సమయం అని చెప్పొచ్చు. అంతవరకు చాలా వాళ్ళు ప్రేమ వ్యవహారాల్లో ఇద్దరు కూడా మంచిగా సన్నిహితంగా ఉండి, ఒకవేళ ఎవరికి చంద్రుడు బాగలేదో ఆ సమయంలో వాళ్ళ యొక్క మనస్తాపానికి గురైపోయి ఆ యొక్క ప్రేమికుడి మీద కానీ లేదా ప్రేమికురాల మీద కానీ ఒక విరక్తి భావన కలిగేటటువంటి అవకాశం, వారి మధ్యన ఒక డిస్టర్బెన్స్లు వచ్చేటటువంటి అవకాశం ఉందని చెప్పొచ్చు అనమాట. అలాగే చంటి పిల్లలకు, చిన్న పిల్లలకు కూడా ఈ చంద్రుడు అనుకూలంగా లేనప్పుడు జలుబు కానీ, దగ్గు కానీ, విరోచనాలు కానీ, ఆయాసం కానీ, లేదా బాలగ్రహ పీడలు కానీ ఇవన్నీ ఏర్పడేటటువంటి సందర్భం అని కూడా ఈ యొక్క చంద్రుడు అనుకూలంగా లేని సమయంలో ఇలాంటి సమస్యల చేత బాధపడుతూ ఉంటారు. కాబట్టి చంద్రుడు అనుకూలంగా లేనప్పుడు ఏం చేయాలి మరి అన్నప్పుడు సాధారణంగా పురోహితులు అందరు చెప్పేటటువంటి విషయం ఏంటంటే, చంద్రుడికి బియ్యము దానం చేయండి, వడ్లు దానం చేయండి, లేదా ఆవులకు మరి బియ్యము తినిపించడం వలన, బియ్యం పిండితో చేసినటువంటి పదార్థాలు తినిపించడం వలన, లేదా బియ్యము దానం చేయడం వలన, అన్నదానం చేయడం వలన, ఇలాంటి వాటి వలన కూడా గ్రహశాంతులు చేసుకోవడం, పూజలు చేయడం, జపాలు చేయించడం, హోమాలు చేయించడం, ఇలాంటివన్నీ చేయించడం వల్ల కూడా కొద్దిగా మనకు రిలీఫ్ అనేటటువంటిది దొరుకుతుంది. దాంట్లో భాగంగా మనకి పర్మనెంట్ సొల్యూషన్ కావాలంటే చంద్రునికి సంబంధించినటువంటి ఏదైతే జాతి ముత్యము, న్యాచురల్ ముత్యాలు ఏవైతే ఉంటాయో ఆ ముత్యము ధరించినట్లయితే వాళ్ళకి తప్పకుండా ఆ యొక్క రిజల్ట్ వస్తుంది. ఎలా ధరించాలి అనే క్వశ్చన్ వేసుకున్నప్పుడు అది సైంటిఫిక్ aura స్కానర్తో చెక్ చేసి అసలు చంద్రగ్రహ దోషం ఉందా లేదా, ఇప్పుడు చెప్పినటువంటి ఏవైతే ఇబ్బందుల చేత మీరు బాధపడుతున్నారా అవన్నీ కూడా చెక్ చేసుకొని వాటన్నిటికీ ఈ యొక్క ముత్యం పెట్టుకోవడం వలన మరి తగ్గిపోతాయా లేవని తెలుసుకొని మనం ముత్యాన్ని ధరించినట్లయితే తప్పకుండా ఈ పైన చెప్పినటువంటి విషయాల ద్వారా మీకు ఎలాంటి ఆటంకాలు చంద్రుని ద్వారా కలిగి అని చెప్పేసి చెప్పొచ్చు అన్నమాట. కాబట్టి ఇలాంటి బాధలు ఎవరైతే పడుతున్నారో అలాంటి వాళ్ళు తప్పకుండా ఓంకార జ్యోతిష్యాన్ని మరి ఇచ్చేసి మీరు తప్పకుండా ఇట్లాంటి సమస్యల నుంచి విముక్తి కావాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మీరు మరిన్ని మంచి వీడియోల గురించి మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చినటువంటి వీడియోని అందరికీ మీ బంధువులకి, శ్రేయోభిలాషులకి ఫార్వర్డ్ చేస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను. ఎవరికి ఏ సమస్య ఉందో తెలియదు కాబట్టి ఇలాంటి సమాచారం అందరికీ తెలియజేయడం వలన వాళ్ళకి మంచి శుభ ఫలితాలు కలుగుతాయని చెప్పేసి కోరుకుంటున్నాను. శుభం భూయాత్.